Hello everyone, welcome to R R Fashion Designer Hub. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు నేను మీకు ఈ వర్క్ని ఎలా చేసుకోవాలో చూపించాలనుకుంటున్నాను. మరి ఇంకా లేట్ ఎందుకు, వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు మనం హ్యాండ్ని ఫిట్ చేసుకోవాలి. ఈ ప్రాసెస్ అందరికీ తెలిసిందే కదా. క్లాత్ మనం ఎప్పుడు కూడా ఫ్రేమ్కి ఫిట్గా పెట్టుకోవాలి. ఇలా పెట్టుకున్న తర్వాత ఫస్టే నేనైతే హ్యాండ్ని డ్రా చేసేసుకున్నాను. ఫస్ట్ జరీ థ్రెడ్, జరీ థ్రెడ్తోని మనము చైన్ స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇలా చైన్ స్టిచ్ని నేను ఒక త్రీ లైన్స్ కింద అయితే వేసుకున్నాను. అక్కడ మనకి ఆల్రెడీ కొంచెం గోల్డ్ బార్డర్ ఉండడం వల్ల అక్కడ వేసింది కనిపించలేదు. ఇప్పుడు చూస్తున్నారు కదా, మనకి త్రీ లైన్స్ వేసుకోవటం వల్ల అది కొంచెం ఎలిగెంట్గా కనిపిస్తుంది. అలా మనకి జరీ థ్రెడ్ కంప్లీట్ అయిపోయిన తర్వాత షుగర్ బీడ్స్, ఈ షుగర్ బీడ్స్ని మనము లైన్గా వేసేసుకోవాలి. ఇలా మనము టోటల్గా షుగర్ బీడ్ని కంప్లీట్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ స్టెప్ వచ్చి three mm bead, three mm బీడ్ని కూడా కంప్లీట్ చేసేసుకోవాలి. ఇలా మనము త్రీ ఎంఎం బీడ్ని కూడా కంప్లీట్ చేసుకున్న తర్వాత దాని నెక్స్ట్ వచ్చి మళ్ళీ షుగర్ బీడ్, షుగర్ బీడ్ని కంప్లీట్ చేసుకుంటే మనకి స్టార్టింగ్ ఒక లైన్ అయితే కంప్లీట్ అయినట్టండి. అలాగే ఇప్పుడు మనకి ఈ సారీ ఏ కలర్ మ్యాచింగ్ అయితే ఆ కలర్ మ్యాచింగ్స్ని మనము తీసుకోవచ్చు. నేను blue colour, sky blue colour and కొంచెం డార్క్ బ్లూ అండి. సారీ కాంబినేషన్ వచ్చి blue and light sky blue colour combination. అందుకని చెప్పి నేను కింద లైన్కి అయితే ఓన్లీ స్కై బ్లూ కలర్ కుందన్స్నే పెట్టుకున్నాను, బ్లూ కలర్ కుందన్స్ని యూజ్ చేయలేదు. అలా మనము గ్లూ పెట్టి ఆ కుందన్స్ని అంటించుకున్న తర్వాత మనము డిజైన్ అనేది ఉంది కదండి, కట్ వర్క్ టైపు, ఆ టైప్లో నేను ఒక అట్ట ముక్కను తీసుకొని షేప్ అయితే కట్ చేసుకున్నాను. ఆ షేప్ని కట్ చేసుకుని చూస్తున్నారు కదా, చూపిస్తున్న విధంగా నేను పెన్తో అయితే మార్కింగ్ చేసుకుంటున్నాను. ఇలా మనం మార్కింగ్ చేసుకోవటం వల్ల మనకి చాలా ఈజీగా ఉంటుందండి. వర్క్ అనేది చేసుకోవటం అనేది కూడా చాలా ఈజీగా ఉంటుంది. ఇలా మనం టోటల్ అంతా మన హ్యాండ్ ఏ విధంగా అయితే డ్రా చేసుకున్నామో బయటికి ఈ మార్కింగ్ చేసుకునేది వెళ్ళకుండా హ్యాండ్ మిడిల్లోనే మనం అంతా చూసుకొని కూడా డ్రా చేసుకోవాలి. ఇలా టోటల్ హ్యాండ్ అంతా కూడా మనము అయితే కంప్లీట్ చేసేసుకోవాలి.
ఇలా మనం అంతా కూడా డ్రా చేసుకోవాలి.
ఇలా
అంటే ఫస్ట్ కింద మనం కుందన్స్ అనేది గ్లూతో పెట్టుకున్నాం కదా, అది ఆరిపోయేలోపు మనం ఈ ప్రాసెస్ అనేది కంప్లీట్ చేసుకుంటాం కదా. సో అందుకని చెప్పి నేను ఫస్ట్ అవి గ్లూతో స్టిక్ చేసుకొని ఆ తర్వాత ఇలా మొత్తం పెన్తో అయితే ట్రేసింగ్ అనేది చేసేసుకుంటున్నాను. ఇప్పుడు మనం ట్రేసింగ్ చేసుకున్నా సరే అవి ఇంకా గ్లూ అనేది ఆరలేదండి. సో అందుకని చెప్పి నేను ముందు మనం ఏదైతే ఫస్ట్ ఏదైతే ఫస్ట్ పెన్తో అంతా డ్రా చేసుకున్నాం కదా, మార్కింగ్ చేసుకున్నాం కదా, ఆ మార్కింగ్ని వర్క్ స్టార్ట్ చేసేద్దామని చెప్పి ముందైతే అది స్టార్ట్ చేస్తున్నాను. ఫస్ట్ ఇక్కడ లైన్స్ ఏవైతే ఉన్నాయో ఈ లైన్స్ అన్నిటిని కూడా మనము షుగర్ బీడ్స్తో కంప్లీట్ చేసేసుకోవాలి. షుగర్ బీడ్ని మనం ఏ విధంగా అయితే మనము మార్కింగ్ చేసుకున్నామో ఆ మార్కింగ్ చేసిన దాని మీదే మనము షుగర్ బీడ్ని మొత్తం కూడా వేసేసుకోవాలండి. నా వీడియో కనుక లైక్ చేయడం అయితే అసలు మర్చిపోకండి.
ఒక నచ్చి
నేను మీ నుంచి ఎక్కువగా ఏమీ ఎక్స్పెక్ట్ చేయట్లేదు. ఒక లైక్, ఈ లైక్ చేయడం వల్ల మరికొందరికి ఈ వీడియో అనేది షేర్ అవుతుంది. సో అందుకని please like and subscribe my channel అండి. ఇప్పుడు మనము ఇదంతా కూడా కంప్లీట్ చేసుకోవాలండి షుగర్ బీడ్తోని. మనము కొంచెం ఓపిక పెట్టి చేసుకుంటే బయట మనము వేలుకు వేలు ఇచ్చి చేపించుకునే కన్నా ఇంట్లోనే మనము ఈజీగా, బయట అయితే మనం ఇంత కాస్ట్ అని చెప్పి పెడతాం కదా, ఆ కాస్ట్లోనే కొంచెం మనీతో మనం మెటీరియల్ తెచ్చుకొని మనకి నచ్చినట్టుగా మనకి ఎలా నచ్చితే ఆ విధంగా మనమైతే డిజైన్ని డ్రా చేసుకొని మనం వేసుకోవచ్చు.
ఇంట్లోనే మనము
ఇంకా చూస్తున్నారు కదా, ఫస్ట్ అయితే మీకు అంతగా అర్థం కాదు షేప్ ఏంటి ఇలా వస్తుంది అని అనుకుంటాం, కానీ అంతా చాలా నీట్గా వస్తుంది.
కానీ.
స్టెప్ బై స్టెప్ వెళ్తూ ఉంటే మనకి డిజైన్ షేప్ అనేది తెలుస్తుంది. చూస్తున్నారా, ఫస్ట్ వేసేటప్పుడు మనకి అసలు ఏంటి ఇలా వస్తుంది అని అనుకున్నాము, బట్ వేసే కొలది ఈ విధంగా అయితే వచ్చింది. మొత్తం హ్యాండ్ అంతా కూడా నేను కంప్లీట్ చేస్తాను షుగర్ బీడ్తోని. నెక్స్ట్ ఇప్పుడు మనం ఏదైతే వేసుకున్నామో దాని మిడిల్లోని బీ సెవెన్ థౌజండ్ గ్లూ పెట్టి స్టార్టింగ్ అయితే నేను చైన్ స్టిచ్ అంతా కూడా గ్లూతోని స్టిక్ చేసేసుకుంటున్నాను. మనకి వర్క్ చేయడానికి ఈజీగా ఉంటుంది కదా ఫస్ట్ స్టిక్ చేసేసుకుంటే, సో అందుకని చెప్పి నేనైతే ముందు ఈ విధంగా స్టిక్ చేసుకుంటున్నాను. అలానే కింద ఆల్రెడీ కుందన్స్ని అంటించి గ్లూ ఆరిపోతుంది అంతవరకు ఉంచుదామని చెప్పి చెప్పాను కదా, గ్లూ అయితే కంప్లీట్గా ఆరిపోయింది. బట్ అవి షుగర్ బీడ్స్ అవి ఎలా వేయాలనేది నేను ఈ వీడియోలో అయితే చూపించట్లేదండి, ఎందుకంటే మనకి చాలా లెంతీ వీడియో అయిపోతుంది. సో అందుకని చెప్పి నేను ఆల్రెడీ నేను ఈ హ్యాండ్ యొక్క బ్యాక్ నెక్ డిజైన్ అయితే నేను ఆల్రెడీ వీడియోలో పోస్ట్ చేశాను. నెక్స్ట్ ఈ వీడియోలోని డిస్క్రిప్షన్లో నేను మీకు ఆ లింక్ అయితే షేర్ చేస్తాను, మీకు ఎవరికైనా కావాలి అనుకుంటే ఒకసారి చెక్ చేయండి. ఇప్పుడు మనము చూస్తున్నారు కదా, ఒక షేప్ అయితే మీకు చూపించాను. సేమ్ ఇలానే మనం అన్ని షేప్స్ని కూడా బీ సెవెన్ థౌజండ్ గ్లూ పెట్టుకొని స్టోన్ చైన్ అయితే స్టిక్ చేసేసుకోవాలి. దీనికి స్టోన్ చైన్ అయితే నేను బండెల్ కింద తీసేసుకున్నానండి. అది చిన్న బండెలే, పెద్ద బండెల్ కాదు. ఒక ఫిఫ్టీన్ మీటర్స్ అంటే ఎంత పడుతుందో మనకి సరిగ్గా తెలియదు కదా, సో అందుకని చెప్పి మిగిలితే ఇంకా మనకి యూజ్ అవుతాయి కదా అని చెప్పి నేను పెద్దదైతే తీసేసుకున్నాను. అది ఇంకా నాకైతే మిగిలిందండి స్టోన్ చైన్. అంటే దీని ఒక్కదానికోసమే అని నేను తీసుకోలేదు, నేను ఇంకా వేరే బ్లౌజెస్కి వాటికి యూజ్ అవుతుందని చెప్పి నేనైతే తీసుకున్నాను. ఇప్పుడు మనకి శారీ కలర్ వచ్చి కొంచెం dark blue and sky blue అన్నాను కదా, వీటన్నిటిలో కూడా నేను కొంచెం Dark blue, sky blue colour silk థ్రెడ్స్ని use చేస్తున్నాను. ఈ స్టిచ్ వచ్చి మనకి షార్ట్ అండ్ లాంగ్ స్టిచ్ అండి. చూడండి, ఫస్ట్ మనము స్టార్టింగ్లో థ్రెడ్ని తీసుకోవాలి. స్టార్టింగ్లో థ్రెడ్ తీసుకొని కొంచెం ముందుకి వేసుకొని అక్కడ ఒక చిన్న చైన్, మళ్ళీ ఇంకొంచెం లాంగ్ చైన్ వేసి బ్యాక్కి వెళ్ళిపోవాలి. మళ్ళీ అక్కడి నుంచి కొంచెం ముందుకి వేసుకొని మళ్ళీ చిన్న చైన్ అండ్ లాంగ్ చైన్, మళ్ళీ బ్యాక్. ఆ చైన్ని పట్టుకొని మనం బ్యాక్కి వెళ్ళిపోవాలి, అక్కడ లాక్ చేయకూడదు. ఇంకా దీన్ని long and short chain stitch అని అంటామండి మనము. మళ్ళీ చెప్తున్నాను, ఫస్ట్ మన స్టార్టింగ్లోని స్టార్ట్ చేసుకుంటాము. స్టార్ట్ చేసిన తర్వాత కొంచెం ముందుకి, ఆ తర్వాత దాన్ని అక్కడ లాక్ చేస్తాం చిన్ని చైన్ వేసి. చిన్న చైన్ వేసిన తర్వాత మళ్ళీ లాంగ్ లాంగ్ వేసాక దాన్ని మనం బ్యాక్ పెట్టేసుకుంటాం. మళ్ళీ ఆ చైన్ ఏదైతే వేసామో దాన్ని కొంచెం నీడిల్ పైకి తీసి స్టార్టింగ్ ఎక్కడైతే స్టార్ట్ చేసుకున్నామో అక్కడికి వెళ్ళిపోవాలి. అంతే అండి. టోటల్ మనం అదంతా షేప్ ఖాళీగా ఉన్నదంతే కూడా మనం ఈ విధంగా కంప్లీట్ చేసుకోవాలి. చాలా ఈజీ అండి, ఏం లేదు, కొంచెం మనం ఓపిక. ఒక బ్లౌజ్ టెన్ డేస్ చేస్తారా, ట్వంటీ డేస్ చేస్తారా, చెయ్యండి, ఏమైంది, మన బ్లౌజే కదా, ఎన్ని రోజులైతే ఏమైంది. కొంచెం ఓపిక టైంని పెట్టుకొని చేసుకుంటే మన బ్లౌజ్ని మనం చేసుకున్నామని ఒక చిన్న థ్రిల్ అనేది ఉంటుంది కదా. సో అందుకని చెప్పి ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా అనిపించిందో ఒక చిన్న కామెంట్ అయితే చేయడం మర్చిపోకండి. ఇలా ఈ విధంగా అయితే కంప్లీట్ చేసేసుకోవాలి. మరీ టెన్ డేస్ ట్వంటీ డేస్ అని చెప్పి మరీ ఢిల్లీ చేసేయకండి. హెవీ వర్క్స్ అయితే అసలు అలవాటు లేని వాళ్ళకి ఆ టైం పట్టచ్చు, కానీ సింపుల్ వర్క్స్ అయితే చాలా ఈజీగా అయిపోతాయి. కానీ మనం మనసు మైండ్ అంతా కూడా మనం చేసే వర్క్ మీద పెట్టామంటే ఎంతసేపు అండి, కొంచెం ఓపిక తెచ్చుకుంటే చాలు, అంతే, మనకి బ్లౌజ్ అయితే రెడీ అయిపోతుంది. ఇలా ఈ విధంగా అయితే కంప్లీట్ చేసుకోవాలండి. మొత్తం ఆల్ ఇన్ వన్. ఆ గ్యాప్స్ అన్నిటినీ కూడా మనము ఈ ఎలా అయితే long and short chain stitches అయితే వేసుకున్నామో వీటినే మనం అంతా కూడా కంప్లీట్ చేసుకోవాలి. అంటే ఒకటి ఇప్పుడు నేను స్కై బ్లూ వేసాను కదా, నెక్స్ట్ వచ్చి బ్లూ, మళ్ళీ స్కై బ్లూ, అలా టోటల్ ఇదంతా బ్లూ వేసుకున్నాం కదండి. ఇది డార్క్ బ్లూ అండి, స్కై బ్లూ కలరు మిడిల్లో గ్యాప్స్ ఉన్నాయి చూసారా, ఆ గ్యాప్స్ అన్నీ కూడా మనము స్కై బ్లూ వేసుకోవాలి. నేను ఏంటంటే మనం స్కై బ్లూ కలర్ థ్రెడ్ వేసుకునే లోపు వీటికి కుందని పెట్టుకుంటే గ్లూ అనేది ఆరిపోతుంది కదా, మనం అంటే కొంచెం ఆగాలి, గ్లూ ఆరాలి అని టైం టేకెన్ అయ్యే బదులు ఒక పని చేసేలోపు మళ్ళీ మనకి కుందన్స్ అనేవి ఆరిపోతాయి కదా. సో అందుకని చెప్పి ఏదైతే బ్లూ కలర్ వేసుకున్నానో వాటన్నిటి మీద కూడా స్కై బ్లూ కలర్ కుందన్ పెట్టుకుంటున్నానండి. బ్లూ మీద స్కై బ్లూ కలర్ పెట్టాను. అలానే ఫస్ట్ చూపించాను కదా, సో అందుకని చెప్పి నేను స్కై బ్లూ కలర్ చూపించలేదు. ఇలా స్కై బ్లూ కలర్ వేసినవన్నిటికి కూడా అలాగే బ్లూ కలర్ కుందన్స్ పెట్టాను. ఆపోజిట్ డార్క్ బ్లూ అయితే sky blue kundan, sky blue colour అయితే బ్లూ కలర్ కుందన్, ఇంతే అండి. ఇలా ఇవన్నీ కూడా పెట్టుకోవడం వల్ల నాకు ఇది వర్క్ కంప్లీట్ అయ్యేటప్పటికి కుందన్స్ అన్నీ కూడా గ్లూతో ఆరిపోయాయి. ఇలా వేసుకున్నాక కుందన్ చుట్టూ కూడా షుగర్ బీడ్స్తోనే ఆ షేప్ని మనము వేసుకోవాలి. అంతే అండి, బ్లౌజ్ అయితే కంప్లీట్ అయిపోయింది మనకి. ఇలా ఈ విధంగా అంత అన్ని కుందన్స్ని కూడా మనము కంప్లీట్ చేసేసుకోవాలి. చూస్తున్నారు కదా, కష్టంగా అనిపించిందా, సులువుగా అనిపించిందా? ఒక చిన్న మాట చెప్పడం మర్చిపోకండి. ఇలా అన్నిటిని కూడా మనం కంప్లీట్ చేసుకోవాలి. ఇంకొకటి మళ్ళీ మీకు చూపిస్తున్నాను, ఇంకో కుందన్ని కూడా ఎలా వేసుకోవాలి ఏంటి అనేది. ఇలా షుగర్ బీడ్సేనండి. షుగర్ బీడ్స్ని మొత్తం కుందన్ చుట్టూ కూడా వేసుకొని ఒక నాట్ వేసుకుంటే కంప్లీట్ అయిపోతుంది. అన్ని కుందన్స్ని కూడా మనం అలానే వేసుకోవాలి. అలానే నా వీడియో కనుక నచ్చితే ఒక లైక్ చేయడం అయితే అసలు మర్చిపోకండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే మళ్ళీ మరికొన్ని మంచి వీడియోతో అయితే మీ ముందుకు వస్తాను. అలానే ఎలా అనిపించిందో ఒక చిన్న కామెంట్ కూడా చేయండి. అన్ని కుందన్స్ని వేసేసుకున్నానండి. వేసుకున్న తర్వాత స్టార్టింగ్లో మనం కుందన్స్ వేసుకున్నాం కదా, వాటి మిడిల్స్లో కుందన్కి కుందన్కి ఉన్న మిడిల్ గ్యాప్లోని నేనైతే బ్లూ కలర్ రౌండ్ కుందన్ అయితే పెట్టుకుంటున్నానండి. ఇలా అంతా కూడా కంప్లీట్ చేసేసుకోవాలి. అంతే అండి, మనకి మోడల్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఎలా అనిపించిందో ఒక చిన్న కామెంట్ అయితే చేయండి. Thank you for watching. మళ్ళీ మరొక మంచి వీడియోతో.